ఓం గం గణాధిపతియే నమః. ఓం గం గణాధిపతియే నమః. శ్రీ మహాలక్ష్మి గవ్వల శాస్త్రం ద్వారా వివిధ సమస్యలకు పరిష్కార మార్గం, వివిధ సమస్యలకు పరిష్కార మార్గాలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే జన్మ నక్షత్రము, జనన సంవత్సరము ఇచ్చిన వారికి కూడా పరిష్కార మార్గాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించవలసినదిగా ప్రార్థన, విన్నపం. చాలామంది చాలామంది డే టు టైము పంపిస్తున్నారు. దానివల్ల నా దగ్గర కంప్యూటర్ అది లేదు కాబట్టి నేను వారికి సరైన సమాధానం ఏంటంటే గ్రహాల యొక్క వీక్షణ అది చూడాలి కాబట్టి ప్రస్తుతం జరుగుతున్న దశ, అంతర్దశ, నైసర్గిక అంతర్దశ పరిశీలించి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. చాలామంది విడాకులు, భార్యాభర్తల మధ్యన చికాకుల గురించి ఎక్కువగా ప్రస్తావించడం జరుగుతుంది. ఈ ప్రస్తావనలు ఎలా ఉన్నా అంటే ఇది తల్లిదండ్రుల పొరపాట, గురువుల పొరపాట, లేక భార్యాభర్తల పొరపాట అన్నది ఆలోచించాలి. ఇక్కడ వచ్చేసరికి చాలామంది అంటే నైంటీ పర్సెంట్ లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ గుడిలో అర్చకుడు ఎవరికో చూపించి పద్దెనిమిది గుణాల పైన వచ్చాయి చేసేయచ్చు అని చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే సిద్ధాంతుల దగ్గరికి వెళితే ఎక్కువగా డబ్బులు అవుతాయనే ఉద్దేశంతో వారు అలా జరుగు చేస్తూ ఉండొచ్చు.
మరికొన్ని చోట్ల ఇంకొక విధానంగా ఏమిటంటే పూర్తిగా పరిశీలన చేయకుండా ఒక కుజదోషం గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా కూడా కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి శాస్త్ర పరిజ్ఞానం ఉన్న వాళ్ళని సంప్రదించాలి అని ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. చాలామంది నా నా సబ్స్క్రైబర్లు అయినివ్వండి, లేకపోతే వీక్షకులు కానివ్వండి, వాళ్ళ యొక్క కొండలని కొండల్ని స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నారు. వాళ్ళు దాంట్లో జన్మ నక్షత్రం తెలియకుండా ఉండడానికి, ప్రస్తుతం ఎలా ఉంటుంది, నాకు ఉద్యోగం వస్తుందా లేదా, పెళ్ళి ఎప్పుడవుతుంది, ఇట్లాంటి సమస్యలు పెడుతున్నారు. మనం ఏది చూసినా సరే జన్మ నక్షత్రం, జన్మ లగ్నం ప్రాతిపదికన వెళ్తూ ఉంటుంది. కానీ వారి విషయాలు పూర్తిగా తెలియకూడదు అన్న ఉద్దేశాలతో ఇలా పెట్టడం కూడా జరుగుతుంది. సరే, వారి వేరు వ్యక్తిగతమైన అభిప్రాయం కింద భావిస్తున్నాను. కంప్యూటర్ జాతకానికి రాసిన వారికి కొంత కూడా తేడా వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆరు మాసాలు రావచ్చు, ఒక్కొక్కసారి ఆరు ఆరు మాసాలు రావచ్చు, ఆరు సంవత్సరాలు కూడా రావచ్చు, ఒక పాదం కూడా తేడా రావచ్చు. ఏమిటంటే కంప్యూటర్ అన్నది చాలా వరకు ఎక్కువ వాడుకలోకి వచ్చింది. ఆ వాడుకున్న దాన్ని బట్టి వారు అలా చేస్తూ ఉండొచ్చు. ఇందులో ఎవరిని తప్పు అని అనడానికి అవకాశం లేదు. కాబట్టి నేను నా విషయంలో అయితే మాత్రం కంప్యూటర్ జాతకానికి విలువ ఇస్తలేదు, ఇస్తాను కొన్ని సందర్భాన్ని బట్టి. నమస్తే అండి. ఏమిటంటే దశాశాసం తేడా రాకూడదు. ఇవన్నీ చూసుకుంటే కనుక లాస్ట్లో కూడా మీకు కంప్యూటర్ జాతకంలో కూడా చాలామంది రాస్తూ ఉంటారు. మీకు అనుభవజ్ఞులైన గురువు గారిని సం సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఈ విషయాలు కూడా మీరు అర్థం చేసుకోవాలి. అందరూ బాగానే ఉన్నామండి. చలి చాలా ఉధృతగా ఉంది, చలి చాలా ఉధృతగా ఉంది. అక్కడ ఎలా ఉంది? అందరికీ నమస్కారం. అంతా భగవంతుడి కృపా కటాక్షాలండి. నేను ఆరోగ్యంగా ఉండాలన్నా ఎవరు ఆరోగ్య అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకోవాలి. నా ఆరోగ్యం ప్రధానంగా. భగవంతుడి కృపా కటాక్షాలు ఉంటే చాలు మనకి. రేపు పదహారవ తారీఖుని నెలగంట పెడుతున్నారు. రేపు పదహారవ తారీఖుని ఇక్కడి నుంచి నెల అంతా పండగలే పండగలు. గంగిరెద్దుల వారి విన్యాసాలు, హరిదాసుల సంకీర్తనలు, ఇవన్నీ చాలా ఆనందంగా ఉంటుంది ఈ నెల రోజులు. గ్రామాల్లో అయితే చాలా బాగుంటుంది. పట్టణాల్లో ఈ మధ్యన హరిదాసులు కూడా బళ్ళు మీద వస్తున్నారు. సరే, నా నేను చెప్పాలనుకున్న విషయాలు చెప్పాను. ఎవరికన్నా బాధ కలిగించుంటే మన్నించండి. జాతకం అన్నది మనకి మార్గదర్శి అన్నమాట. ఆ మార్గదర్శిని సక్రమంగా వినియోగించుకుంటే కనుక మంచిది అనే భావన. తప్పకుండా అండి, తప్పకుండా ఆ జగన్మాత కృపా కటాక్షాలు ఉంటే అందరూ క్షేమంగానే ఉండాలి, అందరూ క్షేమంగానే ఉండాలి. ఇంకేమిటి విశేషాలు?
ఓం నమస్తే హస్త భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. వీళ్ళెవరు ఫోన్? చెప్పండి అయ్యా, లైవ్లో ఉన్నవారు.
చాలామంది చాలామంది సర్పదోషం గురించి అని అనుకుంటూ ఉంటారు. రీసెంట్గా ఎగ్జామ్స్ రాసి రాసా గురువు గారు పాస్ అవుతూ అవుతానా చెప్పండి అంటే మీ నక్షత్రం ఏమిటనేది తెలిసండి. మీ నక్షత్రం ఒకసారి తెలియజేయండి. మీ వయస్సు, మీ నక్షత్రం వయస్సు తెలియజేయండి. మీ నక్షత్రం వయస్సు తెలియజేస్తే బాగుంటుంది. Venkata Satya Sai morning, Andhra Pradesh, Ramachandrapuram, East Godavari district, final year exams రాశా. నక్షత్రం మృగశిర. ఆహా, బాగుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఆగిపోయిందా? అవకాశం ఉంది, పాస్ అవ్వడానికి అవకాశం ఉంది. గురు మహాదశలో మీ జాతక చక్రం చూసుకోండి. గురు మహాదశలో గురు మహాదశ జరుగుతుంది. గురు మహాదశ జరుగుతుంది. గురు మహాదశ అంటే గురు అనుగ్రహం. అనుగ్రహం అన్నది బాగానే ఉంటుంది. అంటే ఈ గురువు వల్ల ఏమిటంటే శారీరక మానసిక శక్తులు అన్నవి కొంతవరకు మెదడుపై పనిచేస్తూ ఉంటాయి.
అంచేత ఏంటంటే కొంత సమయం వృధాగా గడిచిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంచేత మీరు అంటే పాస్ అవ్వడానికి అయితే ఇప్పుడు అవకాశం ఉన్నది కనబడుతుంది. అదే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే రాహు ఎండింగ్లో మీకు ఎడ్యుకేషన్ బ్రేక్ ఇచ్చి ఉండాలి. ఊహల్లో కాలక్షేపం చేయడం అది జరిగిందనమాట. అంచేత అబ్రాడ్ అబ్బా నక్షత్రం ఉత్తర ఉత్తరా నక్షత్రం ఉత్తరా నక్షత్రం అబ్రాడ్ వెళ్తారా లేదా? అప్పుడు వస్తుందండి, ఇప్పుడు వస్తుందా? ఉండండి, మైక్ ఇప్పుడు వస్తుందమ్మా వెంకట్, వెంకట్ వస్తుందా? ఓ okay okay okay, thank you, thank you very much. నమస్తే అండి, ఎలా ఉన్నారు? సౌండ్ పొల్యూషన్ అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏంటి ప్రణవశ్రీ ఇది చెప్పలేదా? ప్రణవశ్రీ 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 కొద్దిగా కష్టంగా ఉంది. అంటే కొద్దిగా చిక్కులు అవి కనబడుతున్నాయి. ఓ తొమ్మిది మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించండి. నెట్వర్క్ సమస్య ఎక్కువగా ఉంది. నెట్వర్క్ సమస్య ఎక్కువగా ఉంది. జియో కూడా లాగుతూ లేదు సరిగ్గా.
లేనమ్మా ప్రసాద్ గారు, నెట్వర్క్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది.
సరే, ఏంటంటే నెట్వర్క్ డిస్టర్బెన్స్ ఉంది. మళ్ళా నెక్స్ట్ టైం లైవ్లోకి వచ్చినప్పుడు అందరికీ అందరితో మాట్లాడతా. బాగానే ఉందా నెట్వర్క్? ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి ఆగిపోతుంది. Welcome to live chat.